Hello guys, welcome to Creative Sisters Pithapuram taluka. ఈరోజు మన మినీ వ్లాగ్ వచ్చేసి నూడిల్స్. సో చాలా వర్షం అయితే పడుతుంది. నాకు వేడివేడిగా చికెన్ నూడిల్స్ అయితే తినాలనిపించి బావని తీసుకుని మరి ఉప్పలంతా తిరిగి ఈ షాప్కి అయితే వచ్చేసాం. సో చాలా తిరిగిన తర్వాత ఈ షాప్ అయితే కనిపించింది. నాకైతే హోప్స్ లేవు, అసలు ఎవ్వరు కస్టమర్స్ లేరు. కానీ కాకా అయితే చూడండి, ఇక్కడ అన్ని ఫ్లేవర్స్ మసాలాస్ అండ్ అన్ని టైప్స్ ఆఫ్ సాసెస్ వేస్తున్నాడు. అసలు మన కడుపు ఉంటుందో లేదో తెలియదు, కానీ ఆ మూమెంట్లో అయితే చాలా తినాలనిపించింది. ఈ కాకా అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నాడు ముందే, noodles, sauce, eggs, onions, chillies అన్నీ. సో సెటప్ అయితే బాగా రెడీ చేసుకున్నాడు, బాగా అనిపించింది. ఇక్కడ మా డెడికేషన్ లెవెల్ చూడండి, రెయిన్ కోట్ చేసుకుని మరి మా బావని తీసుకుని వచ్చాను నేనైతే. మన పార్సిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వర్షంలో మళ్ళీ వెళ్ళాలి. చూడండి అసలు ఎంత వర్షం పడుతుందో. మేమైతే ఇక్కడ చికెన్ నూడిల్స్ తీసుకున్నాం, 2 ప్లేట్స్. సో టేస్ట్ అయితే అసలు చెప్పక్కర్లేదు, సూపర్ ఉంది. That's it for today mini vlog. Subscribe to our channel. Bye bye.